అన్నా, నేను మీ అభిమానిని, ఎప్పటికీ మీకే ఓటు వేస్తా. మీరు అనేక అభివృద్ధి పనులు చేస్తున్నారు, మీకు సలాం అంటూ అనేక మంది సుపరిపాలనలో భాగంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ముందుకు వస్తున్నారు. అందరికీ అందుబాటులో మీరున్నారన్నా, మేము ఎప్పుడూ మీ వైపే ఉంటామంటూ స్వాగతం పలుకుతున్నారు. విజనరీ లీడర్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని ఆయన స్పష్టం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో
చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత, నేను వచ్చిన తర్వాత అది రోడ్డు వేయించాం, కాలువలు వేయించాం.
ఆ, మీరు వచ్చిన తర్వాత మీరే మాకు బాగా చేపించారు రోడ్డు. అవును, అవునన్న.
ఇంట్లో ఎంత ఎందరు పిల్లలా?
ఇద్దరు పిల్లలు, ఇద్దరికి తల్లి వందనం పడింది.
ఇద్దరికే తల్లి కొందనం పడింది పడింది రెండు సిలిండర్లు, ఇంకో సిలిండర్ కూడా వస్తుంది, ఇంకో సిలిండర్ కూడా వస్తుంది.
ఆ, ఇద్దరు పడింది. గ్యాస్ డబ్బులు కూడా రెండు పడ్డాయి, పడ్డాయన్న. ఆ, సరేనన్న.
ఈ కూతురా ఇంకో సిలిండర్ కూడా వస్తుంది.
పాప. ఆ, ఆ,
రెండోదమ్మా, ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, ఇరవై ఐదేళ్ల ముందు చంద్రబాబు నాయుడు గారు కంప్యూటర్లు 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 అంటే అందరూ ఏం మాట్లాడారా?
సరే అన్న. ఆ,
కంప్యూటర్లు కూడు పెడతాయన్నారు.
అవును,
కంప్యూటర్లు కూడు పెట్టడం కాదు, ఇళ్ల దశ దిశ మార్చేసాయి మార్చేసాయి మొత్తం మార్చేసి అందరూ బ్రహ్మాండంగా సంపాదించుకున్నారు.
తీసేసారు. అవును, అవును, అవునన్న. సరే అన్న.
ఇప్పుడు అట్టే క్వాంటం వాళ్ళు తీసుకువస్తున్నారు.
ఉమ్,
అది కానీ శుద్ధంగా సాఫీగా జరిగిపోతే చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల రాబోయే రెండు మూడు తరాలు దశ మారిపోద్ది.
సరేనన్న.
కాబట్టి మీ అందరి మద్దతు తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు గారికి ఉండాలి.
సరే అన్న.
నేను బీదా రవిచంద్ర గారు, ఎమ్మెల్సీ గారు కలిసిపోదాం వచ్చాము.
సరే అన్న.
ఓకేనా?
ఇప్పుడు దాకా ఎవరు చేయలేదన్నా, నీ హయాంలోనే వచ్చిందినా.
చంద్రబాబు నాయుడు గారు
చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే వచ్చింది. ఎప్పుడు నీ అభిమాన్నా నేను, ఎప్పటికైనా ఎప్పుడు ఏముంది, ఎన్నిసార్లు వేసినావు నువ్వు అంటే బాగా అభిమానం, నీకే ఓట్లు వేస్తాం ఏ పార్టీ అయినా.
thank you. ఇంకేమన్నా అడుగు, ఇంకేమన్నా అడుగా, ఇంకేమన్నా అడుగా.
దేవుడి దయవల్ల బాగున్నావన్నా, నీ హయాంలో అంతా బాగా శుద్ధంగా ఆనందంగా ఉన్నావన్నా.
ఏడు ఇంకేం మళ్ళీ కంప్యూటర్లు ఇచ్చాడు ఇరవై ముప్పై ఏళ్ళ ముందు.
ఇంకేం కావాలి?
అప్పుడు అందరూ ఏమన్నారా? కంప్యూటర్లు కూడు పెడతాయన్నారు. కంప్యూటర్లు కూడు కాదు, ఇల్లు కట్టించేసింది జనాలకి. అంత బాగా సంపాదించుకున్నారు కొన్ని లక్షల మంది ఈరోజు కంప్యూటర్ ఇంజనీర్లు. ఇప్పుడు క్వాంటమ్ వాలీ తెస్తున్నాడు, క్వాంటమ్ వాలీ తెస్తున్నాడు. ఈ క్వాంటమ్ వాలీ వల్ల ఈ బిడ్డల భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉంటుంది. దశ దిశ మారిపోద్ది మన బిడ్డలకి. మీ అందరి సపోర్టు తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు గారికి ఉండాలి. ఓకేనా? రోడ్లు వేసాం కదా, కలవట్లు కట్టాం కదా, కనెక్ట్ చేశారు కదా, సంతోషం కదా. ఇంకేమన్నా కావాలి ఇక్కడ? ఇంకేమొద్దు, సంతోషం.